వరంగల్ ప్రజలకి, వరంగల్లో ఉన్నటువంటి పర్యాటక అభిమానులకి, తీర్థయాత్ర అభిలాషకులకి అందరికీ కూడా ఒక విజ్ఞప్తి. తెలుగు రాష్ట్రాలలో అగ్రగామి సంస్థ మీ ఆత్మీయ నేస్తం, మీ ఆత్మీయ ట్రావెల్స్ మీ దగ్గరికి వస్తుంది వరంగల్ పట్టణానికి. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులలో హోటల్ శ్రేయాస్ నందు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆధ్యాత్మిక యాత్రలతో పాటు ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి మహాకుంభమేళా, సరస్వతి నది పుష్కరాలు, వీటన్నిటితో పాటు అమర్నాథ్, కైలాస్ ఇలా ఎన్నో రకాలైనటువంటి వందకు పైగా డొమెస్టిక్ యాత్రల్ని Europe, Australia, New Zealand, Singapore, Malaysia ఇలా దాదాపుగా యాభై పైగా అంతర్జాతీయ టూర్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని ఒక పర్యాటక సంవత్సరంగా మార్చుకోవడానికి మీకందరికీ అవసరమైనటువంటి ప్యాకేజీలన్నింటినీ కూడా మీతో డిస్కస్ చేసి చక్కటి రాయితీలు కల్పిస్తూ బ్రహ్మాండమైనటువంటి గిఫ్ట్లందరినీ కూడా ప్యాకేజీల రూపంలో మీకు కల్పించడానికి మీ ముందుకు వస్తూ ఉంది మీ ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖున.